ప్రతి ఆదివారం వాక్యం వినేటప్పుడు సేవకుడు నా మీద నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. మా ఇద్దరి మధ్యలో అలానా డిస్కషన్ జరిగింది కదా, దాన్ని బేస్ చేసుకుని సేవకుడు వాక్యం ప్రిపేర్ అయ్యి నన్నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నాను అని, అదేదో సేవకుడికి ఏదో లాభం కలిగిపోద్దని, లేకపోతే టార్గెట్ చేయడం వల్ల అతనేదో హెచ్చించబడతాడని అనుకున్నంత కాలం ఆ వాక్యం వల్ల మనకి ఏ ఉపయోగం ఉండదు. కానీ ఈ మాట దేవుని మాట, ఇది సేవకుని మాట కాదు అని నమ్మి దాన్ని పాటిస్తే పొందే ఆశీర్వాదాలు అన్నీ కాదు. ప్రత్యేకంగా మనం చేసే ప్రతి పని సంపూర్ణంగా చేసే సామర్థ్యం పొందుతాం. కార్యసిద్ధి దేవుని వాక్యమే కలుగు చేయుచున్నది. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, ఆ హేతువు చేత మీరు దేవుని గురించిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. మేము చెప్పిన మాట దేవుని వాక్యమని మీరు అంగీకరించారు కాబట్టి ఆ విశ్వాసమే మీ జీవితాల్లో కార్యసిద్ధి కలుగజేయుచున్నదని అపోస్తలుడైన పౌలు సంఘంతో చెప్తున్నాడు. ఒకవేళ మన జీవితంలో కార్యసిద్ధి కలగాలంటే మనము సేవకుని ద్వారా వినే మాట దేవుని మాటగా భావించాలి. సంఘ కాపరి ఏదైనా చెప్పినప్పుడు ఇది తను కాదు చెప్పింది, దేవుడే నాకు చెప్పాడు. మనకు బాగా ఇష్టమైన మనుషులు ఏదైనా చెప్తే మనం ఎంత బాగా పాటిస్తాం కదా. మరి దేవుడే చెప్తే, దేవుడు చెప్పిన మాట అది ఏదైనా జరగాల్సిందే. ఒక ధనవంతుడు నా ప్రాణమా తినుము తాగు సుఖించమన్నప్పుడు, విరివాడ ఈ రాత్రికాల సమయంలో నేను నీ ప్రాణమును అడుగుచున్నాను అని అంటాడు. దేవుడు ఒకవేళ ఏ వ్యక్తినైనా నీ ప్రాణం కావాలి ఈ రోజు వచ్చేసేయమని అంటున్నాడు అనుకోండి, లేదండి నాకు ఇంకో పది రోజులు కావాలి, లేదండి నేను రాను నాకు కుదరదు అని చెప్పి తప్పించుకోవడానికి ఉండదు. You should obey, తప్పదు కదంతే. అలాగే వాక్యమును కూడా ఖచ్చితంగా అంగీకరిస్తూ ఖచ్చితంగా వెంబడించగలిగితే మనం చేసే ప్రతి పని సఫలపరచబడుతుంది. దేవుడు మీ జీవితంలో కూడా కార్యసిద్ధి కలుగు చేయునుగాక. God bless you.